Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఫిబ్రవరి 26, 27 మహాశివరాత్రి పండుగ సందర్భంగా తాడిమర్రి మండలం చిల్లవారిపల్లెలో ప్రసిద్ధి చెందిన కాటమయ్య స్వామి ఉత్సవాలకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తాడిమర్రి ఎస్ఐ ఎన్ కృష్ణవేణి తెలిపారు. తాడిమర్రి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ మాట్లాడుతూ జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని 50 మంది నేర చరిత్ర ఉన్న వారిని బైండోవర్ చేశామని తెలిపారు.
జాతర సందర్భంగా గౌరవనీయులైన ఎస్పీ గారి ఆదేశాలతో ధర్మవరం డిఎస్పీ గారి డైరెక్షన్లో పటిష్టమైన భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జాతర రోజున గుడి పరిసర ప్రాంతాలలో సీసీ కెమెరాలు మరియు డ్రోన్ కెమెరాస్తో పరిసర ప్రాంతాలపై నిఘా ఉంచడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో గుడికి సంబంధించిన కేసులలో ఉన్నవారిని మరియు అల్లర్లు సృష్టించడానికి అవకాశం ఉన్న వారందరినీ ఇప్పటిదాకా సుమారుగా 50 మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ సంఖ్యను ఇంకా పెంచడం జరుగుతుంది. గౌరవనీయులైన కలెక్టర్ గారు ఈ గుడికి సంబంధించి ధర్మవరం ఆర్డీఓ గారిని టెంపుల్ ఫెస్టివల్ చీఫ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. ఈ రేపు అనగా 22/2/2025 సంవత్సరం శనివారం రోజున ఆర్డీఓ గారు ఆర్డీఓ ఆఫీస్ నందు పోలీస్ డిపార్ట్మెంటు మరియు రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎండోమెంట్ డిపార్ట్మెంటు మరియు ఇతర సంబంధిత డిపార్ట్మెంట్ వారితో పాటుగా గుడికి సంబంధించి వివిధ కార్యక్రమాల్లో పాల్గొనే గుడి కాపరులందరితో మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా భారీ
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.